బార్బడోస్ వేదికగా టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్లో చివరి ఓవర్ వరకు ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో దక్షిణాఫ్రికాపై భారత్ విజయం సాధించింది. ఈ విజయంతో రోహిత్ శర్మ కెప్టెన్సీలో పొట్టి కప్పును భారత్ ఒడిసిపట్టింది. ఎంఎస్ ధోని నాయకత్వంలో రెండు వేల ఏడు టీ ట్వంటీ ప్రపంచ కప్ను గెలిచిన టీమిండియాకు రెండో కప్పు గెలవడానికి పదిహేడులు పట్టింది. చాలా ఏళ్ల తర్వాత పొట్టి కప్పు గెలవడంతో భారతదేశం మొత్తం ఆనందంలో తేలియాడుతుంది. ప్రపంచ కప్పును గెలిచిన భారత జట్టుపై ప్రశంసలు కురుస్తున్నాయి. భారత్ విజయం అనంతరం టీమిండియా మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోని సోషల్ మీడియాలో చేసిన ఓ పోస్టు వైరల్ అయింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్ మ్యాచ్ సమయంలో తన హార్ట్ రేట్ పెరిగిపోయిందని, వెలకట్టలేని బర్త్డే గిఫ్ట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు అని ఎంఎస్ ధోని పేర్కొన్నారు. ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు ఛాంపియన్స్ ఫైనల్ మ్యాచ్ సమయంలో నా హార్ట్ రేట్ బాగా పెరిగిపోయింది. నిశ్శబ్దంగా ఉంటూనే విశ్వ విజేతగా నిలిచారు. ప్రతి ఒక్కరి మీద నమ్మకం ఉంచి ఫలితం రాబట్టడం అద్భుతం. ప్రపంచ కప్ను స్వదేశానికి తీసుకొస్తున్నందుకు ప్రతి భారతీయుడు గర్వంగా ఫీల్ అవుతాడు. కంగ్రాట్స్ బాయ్స్, వెలకట్టలేని బహుమతిని పుట్టినరోజుకు ఇచ్చినందుకు ధన్యవాదాలు అని ధోని అన్నాడు. జూలై ఏడున ధోని బర్త్డే అన్న విషయం తెలిసిందే. టీమిండియా జట్టు టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు విజేతగా నిలవటం పట్ల క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. తన ఆనందాన్ని ఎక్స్ అలియాస్ ట్విట్టర్ ద్వారా పంచుకున్నారు. రెండు వన్డే ప్రపంచ కప్లు, రెండు టీ ట్వంటీ ప్రపంచ కప్స్తో భారత్ ఇప్పుడు ఫోర్ స్టార్ సాధించిందని సచిన్ పేర్కొన్నారు. టీమిండియా జెర్సీపై చేరే ఒక్కో స్టార్ దేశంలోని చిన్నారుల్లో స్ఫూర్తి నింపుతుందని, వారి కలలను చేరుకోవడానికి మరింత దగ్గర చేస్తుందని అన్నారు. ఈ విజయంలో నా స్నేహితుడు రాహుల్ ద్రావిడ్ సహకారం అపారమైంది. ఈ విజయంలో ద్రావిడ్ భాగస్వామి అయినందుకు నేను సంతోషంగా ఉన్నానని సచిన్ అన్నారు. సూర్యకుమార్ యాదవ్ అద్భుతమైన క్యాచ్, రోహిత్ శర్మ సూపర్ క్యాప్టెన్సీ, ఆటగాళ్ల అద్భుత ఆట తీరు, మొత్తానికి సమిష్టి కృషితో టీ ట్వంటీ వరల్డ్ కప్ విజేతగా ఇండియా నిలిచిందని సచిన్ అన్నారు. Bumrah player of the tournament, Kohli player of the match అవార్డులను అర్హులు. ముఖ్యమైన సమయంలో వారు అద్భుతంగా రాణించారు. జట్టు విజయంలో కీలక భూమిక పోషించిన ఆటగాళ్లతో పాటు కోచ్లు, సహాయక సిబ్బంది అందరికీ హృదయపూర్వక అభినందనలు అంటూ సచిన్ తన ట్వీట్లో పేర్కొన్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి.